అపర్ణ విషయంలో కావ్య చేసిన పనికి రాజ్తో పాటు ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. అంటే అపర్ణని ఇంట్లో నుంచి వెళ్ళనివ్వకుండా చేసేస్తుంది. ఒక రకంగా చెప్పాలి అంటే అపర్ణ అహం మీద మాట్లాడి అపర్ణని ఇంట్లో నుంచి వెళ్ళనివ్వకుండా చేస్తుంది. కానీ అపర్ణ ఏం చేస్తుందంటే కావ్యకి ఒక పెద్ద సవాల్ విసురుతుంది. నేను ఇంట్లోంచి వెళ్ళను, నువ్వు చెప్పినట్టుగానే నేను ఒక పెరికిదాన్నని ఓడిపోయానని ఒప్పుకుంటాను, కానీ నువ్వు అసలు నిజమేంటో బయట పెడతావా అంటే కావ్య కూడా ఆ సవాల్ను ఒప్పుకొని బయట పెడతాను అన్నట్టు చెప్తుంది. ఒక్కసారిగా అయితే సుభాష్ ఆ మాటకి షాక్ అయిపోతాడు. అది కాక ఏంటమ్మా అలా మీ అత్తయ్యతో అలా నిజాన్ని బయట పెడతానన్నావు, అసలు నిజమేంటో తెలుసా నీకు అంటే తెలుసు మామయ్య గారు, మొత్తం నాకు తెలుసు, కానీ మీరు ఎక్కడ నిజం చెప్పేస్తారా, అత్తయ్య తట్టుకుంటారా లేదా అనేదే అందుకని ఇలా చేశానని అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా కావ్య కూడా నిజం తెలిసిపోయింది అని షాక్ అయిపోతాడు సుభాష్. ఇక కావ్య రాజ్ దగ్గరికి వెళ్ళి ఆ బిడ్డ తల్లి ఎక్కడున్నా సరే, సప్త సముద్రాల వెనకలున్నా ఏ కోటలో ఉన్నా నేను తీసుకొచ్చి అత్తయ్య ముందు నిలబెడతాను, మీరు నన్ను అడ్డుకోకుండా ఉంటే చాలు అని చాలా కాన్ఫిడెంట్గా రాజుతో చెప్తుంది. రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎలాగా అంటే ఇంత కాన్ఫిడెంట్గా కావ్య ఎలా మాట్లాడగలుగుతుంది అన్నట్టుగా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్ కావ్య మాటలకు.